అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు లంకకు పోయి రాగలధీరుడు మహిమోపేతుడు శత్రుకాశనుడు జాంబవదాది వీరులందరును ప్రేరేపిం పగా సమ్మతించెను లంకేశ్వరుడు అపహరించిన జానకి మాత జాడ తెలిసి तन तण्न वायुदेवानुदेव पलिकिन सीतारामकथा ने पलकदा सीतारामकथा గుత్తముని రామచంద్రుని పురుషోత్తముని పావన చరితుని నమ్మిన అనిలాత్మజుని శ్రీ హనుమంతుని మిమ్మని నీకడ కొంత విశ్రాంతి తీసుకొని పూజలందుకొని పోవచ్చు నని సగర ప్రవార్థితుడు సాగరుడెంతో ముదమున పలికే మైనా కునితో మైనాకుడు ఉన్నతుడై నిలిచే హనుమంతుడు ఆగ్రహమునగాంచే ఇది ఒక విక్రము వారితి బడ ద్రోసే పురము చే పర్వత శ్రేష్ఠుడా కోటున కృంగే పవన తనయుని బలము పొంగే తిరిగి నిలిచే హనుమంతుని బిలీ తన శిఖరముపై నరుని రూపమై శ్రీ హనుమాను గురుదే నాయద నాయ పలికినా సీతారామ కథా నే పలి కదా సీతారామ वानरोत्तमासारि निलुमा ना शिखरश्रम दीर्चुकोमा कन्दु फलमु ना पूजलो मनलन्धुमा शतयोजनमु పరిమితము గల జలనిధి నవలీ దాటిపోగల నీదు కడు ప్రాప్యము నాకు నీదు తండ్రి కడు పూజ్యుడు నాకు పర్వతోత్తముని కరముననిమిరే పవన తనయుడు ಬಲಿಕೆನು ಓ ಹೋಗಿರೀಂದ್ರಮ್ಮ సంతసించితిని నీ సత్కారము ప్రీతి నందితిని తిని రామ కార్యమై ఏగుచుని సాధించు వరకు నే పోవలే క్షణమెంతో విలువలే నీ దీవెనలే నాకు బలములే ఏ గణమును గురుదేవుల నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ దిలో యవ్వరి తోగెలు పనిరి సుర విశాల గని సూక్ష్మ బుద్ధి కొని సమయమిదేనని క్షణములోన అంగుష్ట మాతృడై ముఖము చోచి వెలివచ విజయుడై పవన కుమారుని సాహసముగని పీవించే సురస నిజ రూపము గొన్ని విరాలంబ నీలాంబరం గొనుచు మారుతి సాగెను వేగము పెంచుచు జలనితి తేలే మారుతి చాయను రాక్షసి సింహిక అట్టె గ్రహించను గుహను బోలు తన నోటిని తెరచను కపివరుని గుంజి మృంగజూచను అంతట మారుతి సూక్ష్మ రూపమున సింహిక ముఖమును స్వచ్ఛి చీల్చెను సింహిక హృదయము చీలికలాయను సాగరమునబడి అసువులు బాసెను వారితి దాటెను వాయుకుమారుడు లంక చేరెను కార్యశూరుడు నలువంకలను కలయ చూచుచు నిజ రూపమునా మెల్లగ సాగుచు త్రికూటాచల శిఖరము విశ్వకర్మ వినిర్మితమైన స్వర్గపురముతో సమానమైన లంకాపురమును మారుతి గాంచను శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికినా సీతారామ కథ పలికద సీతారామ కథ సూక్ష్మ సూక్ష్మరూపుడై బయలుదేరెను రజనీ కరుణి వెలుగున తాను రజనీ చెరుల కనుల బడకను పిల్లి పొంచి మెల్లగ సాగెను ఉత్తర ప్రాకార ద్వారము లంకారాక్షసి కపివరు గాంచను గజ్జన సేయుచు అడ్డగిన తిరుగాడు కోతివి ఈ పురికి ఏ పనికై వచ్చితివి లంకేశ్వరుని ఆనతి మేరా లంకాపురికి కావలియున్నా లంకను నేను లంకాధి దేవతను నీ ప్రాణములను నిలువున తీతును कदल का मेदल का निजमुमी लंक ये दूर कोने कपि किशोर ने ందరమీ ముచ్చట పడినే చూడవ చిన్నకు కోపం కోపమెందుకులే పురముగాంచినే మరలిపోదులే అని నెమ్మదిగా పలుకగా విని అనిలాత్మజుని చులకనగా గుని లంకారాక్షసి కపికిషోరుని గి కసరి గద్దించి చరచను సింహనాదమును మారుతి చేసే కొండంత గత నా కాయము పెంచే వామహస్తమున లి బిగించే ఒకే పోటున లంకను గూల్చే కొండ బండలా డొల్లే కనుల పగిల్చి నోటిని తెరచే అబలను చంపుట కర్మముగా దని లంకను విడిచే మారుతి దయగొని వానరోతమా నేటికి నీచే ఓటమి నా ఓటమి లంకకు చెట్ కోటగోడ అవలీను కపికిషోరుడు లోనికి శత్రుపత నముగా వామపాదమును ముందుగ మోపెను ముందు యమ కుబేర వరుణ దేవేంద్రాదుల సర్వ సంపదల మించినది విశ్వకర్మ తొలుత బ్రహ్మకిచ్చినది బ్రహ్మవరమున కుబేరు డల్దీ నది రావణుంందు కుబేరు నిరణమందు ఓడించి లంకకు గుణితేచినది పుష్పకమను మహావిమానమది మారుతి గాంచను అచ్చరు వందే నేలను తాకక నిలచియుండు నది రావణ భవన్న మధ్యంబుననున్నది వాయుపథమున ప్రతిష్ఠితమైనది మనమునదలచిన రీతి పోగలది దివి నుండి భూమికి దిగిన స్వర్గం అది సూర్య చంద్రులను ధిక్కరిల్చున్నది పుష్పకమను మహావిమానమది మారుతి గాంచను అచ్చరు लङ्काधीशुनि प्रेमखचितमु हेम मन्दिरमु मन्दिरम। चन्दनादि सुगन्धबन्धुरमु पाणभक्ष पदार्थ समृद्धमु आया परिमल रूपानिलमु अनिलात्मजु పుష్పకమందు రావణ మందిరం అది గాంచను అచ్చరు అచ్చరుంది మత్తు నశయనించు సుదతుల మోములు పద్మములను మూగు భ్రమరములు నిమిలిత విశాల నేత్రములు నిశాము కుళిత పద్మ పాత్రములు ఉత్తమ కాంతల పూడి రావణుడు తారాపతి వలె తేజరిల్లెడు పుష్పకమందు రావణ మందిరం అది మారుతిగాంచను అచ్చరు ఉంది రావణుందు రణమందున గెలిచి స్త్రీలెందరినో లంక కుజేర్చను పితృదైత్య గంధర్వ కన్యలు ఎందెందరో రాజర్షి కన్యలు సీతదాక వారందరు కన్యలే రావణు మేచి వరించిన వారలే పుష్పకమందు రావణ మందిరం మది మారుతిగా అచ్చరు ఉంది శ్రీ కనుమాను గురు నాయద నాయ పలికిన సీతారామ కథ నే పలికద సీతారామ కథ హనుమాన్ గురుదేవులు పలికిన సీతారామ కథ నే పలిఖద సీతారామ కథ ఐరావతము दन्तपु मोनलतो गन्तुलतो वज्रायुधपु प्रघातमुलतो चक्रायुधपु प्रहरणमुलतो जय परम्परल गुरुतुलतो कीर्तिचिखमुल కాంతులతో లకేశుడు శయనించె కాంతలతో సీత వెదకే మారుతి ఆశతో మినపరాసివలే నల్లని వాడు ीक्षण द्रुकुल लोहिताक्षुडु रक्त चन्दना शिक्षित తేజోవంతుడు సతుల గూడి మధు బ్రోలినవాడు రతి సోలిన సోలినవాడు లంకేశుడు శయనించె కాంతలతో సీత కైవెదకే మారుతి ఆశతో అందుక వంక ముజేరి నిదురించుచుండే దివ్య మనోహరి నవరత్న ఖచ్చిత భూషణారిణి నలువంకలను కాంతి ప్రసారిణి స్వర్ణదేహిని చారురూపిణి రాణుల కురాణి పట్టపురాణి లంకేశ్వరుని హృదయేశ్వరి మందోదరి లోకోతరసు మందోదరిని ని ఆడుచు పాడుచు గంతులు పేటి వాలము బటి మూతులు పేటి నేలను గోటి భుజములు తటి స్తంభము లగసి కరింద కుతుమ పల్లటిలు కోటి చెంగున చూటీ చెంచలము కపి స్వభావమును పవన తనయుడు ప్రదర్శన శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికద సీతారామ కథ రాముని సీత రాముని సీత రావణు జేరి రాముని బాసి నిదురించునా ಭೂಷಣ ಭೂಷಣಾಲ್ಚುನಾ ಪರಮ ಪುರುಷುನಿ ರಾಮುನಿ ಮರಚುನಾ ಪರಪುರುಷು ನಿರ ಮುನ್ನ ಸೀತ ಕಾದು ಕಾದು ಕನೆ ಕಾದನಿ ಮಾರುತಿ ವಗ ಚುಚು ವೆದಕ ಸಾಗೆನು. గరాని తాబులబోతి చూడగరానివి ఎన్నో చూచితే నగ్నముగా పరున్న పరకాంతల పరిశీలనగా పరికిల్చితిని రతికేళి సలిపి సోలిన రమణుల ఎందరినో పొడగా ధర్మముగా నని పాపినై తినని పరిశాపముతో మారుతి కృంగెను తుల తోడా సీతయుండగా వారల చూడక మనసున మనసునయేమి వికారము నొందక నిష్కామముగ వివేకము వీడక సీతను వెదకు చూచితి గాని మనసు పాపమెరుగనని స్వామి సేవ పరమార్థముగా గాన్ని మారుతి సాగను సీతకోసమ్మ భూమి గృహములు నిశా గృహములు క్రీడా గృహములు లతా గృహములు ఆరామములు చిత్రశాలలు తిన్నలు రత్సవితులు మేడలు మిద్దెలు ఇళ్ళు కోనేళ్ళు సందులు గొందులు బాటలు తోటలు ఆగి ఆగి అడుగడుగున వెదకుచు సీతను గానక మారుతివగా మాతా బ్రతికి ఉండను క్రూర రాక్షసుల పాల్పడినో తాను పొందనీ సీత ఎందుకని రావణుడే హతమాచ అని యోచించుచు అంతట వెదకుచు తిరిగిన తాబుల తిరిగి తిరుగుచు ఆగి ఆగి అడుగడుగున వెదకుచు సీతను గానక మారుతివగా చే ಜಾಡ ಕನಲೇಧನು ವಾರ್ತನು ತಿಳಪಿನ ರಾಮುಡು ಜಾಲಡು ರಾಮುಡು ಲೇನಿ ಲಕ್ಷ್ಮಣುಡುಂಡ ఆపై రఘు కులము ఇంతటి ఘోరము కాచిన తనే సుగ్రీవాదులు మడియక మానరు అని చింతించుచు పుష్పకము వీడి మారుతి చేరే ప్రాకారము పైకి ఇంత వినాశము నా వల్ల నేను నే పోనే పోను వాన వాసుడనై నియమనిష్టలతో వాడనై సీతామాతను చూచి తీరేదను లేకున్న నేను అగ్ని అగ్నిదూకెదను అనిహనుమంతుడు కృతనీశయడై నలు దెసలగనే సాహసంతుడై మరచినా అశోకవనమును చూపు మేరలో మారుతిగా సీతారామా లక్ష్మణాదులకు ఏకాదశ రుద్రాది దేవులకు యమా వాయుదేవులకు సూర్య చంద్ర మరుద్గణములకు వాయు వందన ములి అశోకని వడి వడి శ్రీ హనుమాను మాను గురు పలికిన సీతారామ పలికిన సీతారామకథ నే పలికద కథా